హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వెండి ప్రెషర్ కుక్కర్ చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూసాను. మొన్న లలిత జ్యువెలరీస్కి వెళ్ళేటప్పుడు ఫోర్త్ ఫ్లోర్లో ఈ వెండి కుక్కర్ అయితే చూసాను. చూసిన వెంటనే వెళ్ళి అడిగాను, ఇది నిజంగా కుక్కరేనా అని. అయితే వాళ్ళు చెప్పారు, అవును ఇది వెండి కుక్కర్ అనేసి. అంటే ఇంకా అద్దాల్లో ఉన్న కానీ తీయమని చెప్పాను. సో that వాళ్ళు తీసేసి చూపిస్తున్నారు. సో చూసారా, ఇది మొత్తం ఆల్మోస్ట్ కేజీ అండ్ హాఫ్ ఉంది. చూసారా ఎంత తలతలగా మెరిసిపోతుంది. కానీ వెండి ప్రెషర్ కుక్కర్ ఏంటండి బాబు, రేపు పొద్దున్న బంగారం ప్రెషర్ కుక్కర్ కూడా వస్తుందేమో. సో మీకు ఎప్పుడైనా ఇలాంటి వస్తువులు మీరు ఎప్పుడైనా చూసుంటే కమెంట్ చేయండి. Thank you for watching.
ஆசைகள் உன்னாலே சேருதே, பாரம் கூடுதே. தேடாத தேடல்கள், காணாத காட்சிகள் உன்னோடு காண்ப.